ఎవరి ఛానల్ గురించి అన్నా మాట్లాడితే ఇంకా అందరూ వచ్చేస్తారు ఎగేసుకుని, ఏయ్ అమ్మని తప్పంటావు, అమ్మని తప్పు పడతావు, అమ్మని ఇదంటావు, నీకేం పని పాట లేదా అది ఇదని. తల్లి ఛానల్ని తప్పు పట్టాలని ఎవడికి లేదు. కానీ మొన్న ఒక చోటికి వెళ్ళి ఆవిడ ఒక బ్యూటీ పార్లర్కో లేకపోతే ఒక దాన్ని ఏమంటారు అందానికి సంబంధించిన చోటకి వెళ్ళి ఏదో క్లినిక్ వెళ్ళి ఆవిడ ట్రీట్మెంట్ చేయించుకుంది. ట్రీట్మెంట్ చేయించుకుంటే తెల్లగా అయ్యేవాళ్ళు తెల్లగా అవుతారు, హెయిర్ ఉన్న వాళ్ళకి హెయిర్ ఉండకుండా ఉంటుంది, చక్కగా బాగుంటుంది. అంటే అవన్నీ నాకు తెలియదు కాబట్టి ఆ పేరు రావట్లేదు. ఆవిడ ఏం ట్రీట్మెంట్ చేయించుకుందో నేను వీడియోలు చూడండి, ఎవరో నాకు పంపిస్తుంటారు చిన్న చిన్నవి, మేడం స్పందించండి స్పందించండి అని నా ప్రాణం తీయటానికి వాళ్ళు. అయితే లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోండి బాగుంటుంది అని చెప్పారు. నిన్న వీకేర్ ఎంత పెద్ద సంస్థ వీకేర్ వాళ్ళది, ఒక ఆయనకి మనం తలకి ఇప్పుడు రంగు వేసుకోవడం వల్ల మనకి చూసారా మొహాల మీద మచ్చలు అవన్నీ వస్తున్నాయి. అయితే ఆ వీకేర్కి వెళ్ళి ఒక ఆయన, నేను తలకి రంగు వేసుకోవడం వల్ల ఇటు ఇటు నాకు బ్లాక్గా అయింది, అది పోవాలి అంటే ఏం చేయాలి అని అడిగట్ట ఆయన వెళ్ళి కాకినాడ వీకేర్ సెంటర్లో, న్యూస్లో కూడా వచ్చింది చూసుకోండి అందరూ. కాకినాడ వీకేర్ సెంటర్కి వెళ్ళాడు ఆయన. వీకేర్ సెంటర్కి వెళ్ళినప్పుడు 20,000 అన్నట్ట, తర్వాత 30 అన్నారు, తర్వాత 40 అయింది, తర్వాత 50,000, ఆ రెండు మచ్చలు పోతాయి, మేము లేజర్ ట్రీట్మెంట్ చేస్తాము అని చెప్పారు. సరే, అంతవరకు బాగానే ఉంది. ఆయన చేయించుకుందామని వెళ్ళాడు. మరి ఎన్ని సిట్టింగులు తీసుకున్నాడో తెలియదు కానండి, ఇప్పుడు ఈ ప్లేస్లో ఆయనకి చాలా బ్లాక్గా ఇలా బ్లాక్గా వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైంది తెలుసా, ఇక్కడ దాకా అండి కాలిపోయినట్టు నల్లకి ఇంత లావున పెచ్చులు కట్టేసి మొత్తం అంతా పొక్కులు. ఆయన వచ్చినప్పుడు ఇంత మచ్చే ఉంది, ఇప్పుడు ఇంత వెడల్పున మచ్చలు అయిపోయి అంతా పొక్కులు వచ్చేసి కాలిపోయినట్టు అయిపోయి ఆ వీకేర్ దాని మీద పడి వీళ్ళు పెద్ద పెద్ద గొడవలు చేస్తున్నారు. అంటే అప్పటికప్పుడు స్కిన్లో వచ్చే మచ్చల్ని లేజర్ ట్రీట్మెంట్ ద్వారా మేము సరిచేస్తాము, ఇలాంటి అమ్మలక్కలు తయారైపోయి వెళ్ళిపోయి నేను చేయించుకున్నాను మీరు కూడా చేయించుకోండి అని వెయ్యారంగా తిప్పుకుంటూ తల్లి ఛానలు వెళ్ళిపోయి చేయించుకోమనంగా అని పొలోమని పోయారనుకోండి. ఇప్పుడు ఈ కాకినాడలో వీకేర్ సెంటర్కి వెళ్ళి ఆయన పాపం ఎవరి వీడియో చూసారో ఆయన ఏం చేశారో కానీ ఆయన మొహాన్ని కాల్చిపెట్టారండి. పాపం బ్రహ్మాండంగా ఉన్నాడు, వెళ్ళేటప్పుడు ట్రీట్మెంట్కి బాగానే ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఇక్కడ దాకా నల్లటి మచ్చలు వచ్చేసి ప్యాచ్ వచ్చేసి మొత్తం అంతా పొక్కులేనండి మొహం అంతా, ఆయన మొహం. నేను చాలాసార్లు చెప్పాను వీడియోలో, ఎవడికి తోచిందో ఆడు చేస్తాడు, సలహాలు ఇవ్వద్దు, ఎవరు ఎక్కడికి వెళ్ళేది వాళ్ళు నోర్లు మూసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకోండి, వీడియోలు చేయమాకండి అని చెప్తుంటాను. వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళ వ్యూస్ కోసం అని జనాలతో ఈ రకంగా ఆడుకుంటూ ఉంటే ఎట్లా చెప్పండి, అర్థం కాని విషయం. ఎవరి డబ్బు జోబులో డబ్బులు అడిగిపోతే ఎవరికి బాధ ఉండదు, ఒకటి చెప్పిన దానివల్ల పోతేనే మనకి బాధ కలుగుతుంది.
అవునా కదా? స్కిన్కి సంబంధించి కానీ, ఆస్తులకు సంబంధించి కానీ, నగలకు సంబంధించి కానీ, ఎవరికన్నా కానీ ఎవరికి ఒపీనియన్ వాళ్ళకు ఉండాలి. ఒక ఇన్ఫ్లుయెన్సర్, ఒక యూట్యూబర్ల వల్ల వాళ్ళు వెళ్ళి చేయించుకుంటారో చేయించుకోరో, మామూలుగా రుద్దించుకొస్తారో తెలియదు. అక్కడ చేయించుకుంది కదా అని మనం వెళ్తే అది మనకు సెట్ కాకపోతే మన పెళ్లి కావాల్సిన పిల్లలు ఎలాంటి వాళ్ళు వెళ్తారు. ఇప్పుడు ఈయనైతే 50+ ఉన్నాయి ఆయనకి, 45-50 ఉంటాయి ఆయనకి. ఇప్పుడు ఏ ఆఫీస్కి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా బొగ్గు ఇక్కడ దాకా వచ్చేసి మొత్తం పొక్కులే, ఇంతంత లావున మొటాల్లాగా ఉబ్బిపోయి చర్మం, ఆ లేజర్ ట్రీట్మెంట్కి పొక్కులు వచ్చేసినాయి ఆయనకు ఒళ్ళంతా, మొహం అంతా. ఇప్పుడు పరిస్థితి ఏంటి? పెద్ద న్యూస్, పెద్ద చర్చ, పోలీస్ కంప్లైంట్లు, ఏమొస్తుంది? ఆయన పోయిన మొహం ఆయనకి ఏమైనా వస్తుందా తిరిగి? ఆ వీకేర్ వాడు చేసిన పనికి ఏమైనా పోయిన చర్మం ఏమైనా తిరిగి వస్తుందా? రాదు. అదైపోయింది. మీరు కూడా ఇంకోటి చెప్తున్నాను, తల్లిదండ్రులు ఎవరైనా చనిపోతే విగ్రహాలు కనుక చేయించుకోవాలనుకుంటే ఆ తల్లి ఛానల్ మాట చూసి అది మీరు ఎక్కడన్నా బయట బాల్కనీలో కానీ, బాల్కనీ అంటే ఇండిపెండెంట్ హౌస్ ఉంటే బయట కానీ, ఏది మీ గార్డెన్లో కానీ, లేదా మీ ఫామ్ హౌసుల్లో కానీ, లేదంటే పైన డాబా పైన ఓన్లీ ఓపెన్ ప్లేస్లో ఉన్న చోట విగ్రహాలు ప్రతిష్ఠించాలి తప్ప చనిపోయిన వాళ్ళ విగ్రహాలను తీసుకొచ్చి ఇళ్లల్లో పెట్టుకుని అది ఫోటో పెట్టుకోవడం వేరు, విగ్రహాలు వేరు. దేవుడి విగ్రహాలు చూసారా, వేలంత లేకుండా పెద్దవి పెడితే దానికి శాంతి ఉంటుంది, నిత్య నైవేద్యాలు ఉంటాయి, నిత్య పూజలు ఉంటాయి. ప్రతి ఒక్కరిని విగ్రహాలు చేసేసి ఎవడో చేసి పెడుతున్నాడు, లేకపోతే షారుఖ్ ఖాన్ విగ్రహం వచ్చింది, ఐశ్వర్యరాయది వచ్చింది కదా అని తల్లిదండ్రులను కూడా చేయించుకుని ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటున్నారు. అది చాలా తప్పు. అది చూసి ఆవిడకైతే కలిసి వస్తుందేమో, బాగా డాబాల మీద డాబాలు వేసుకుంటుంది. అది చూసి మీరెవరు దయచేసి అలాంటి పనులు చేయకండి. అర్థమైందా? చక్కగా పూర్వం కాలం వాళ్ళు ఫోటోలు కట్టించుకుని మన తాతలు ముత్తాతలు పోయిన వాళ్ళవి ఇంట్లో పెట్టుకుని ఒక దండ వేసుకుని మెదలకుండా కూర్చునేవాళ్ళు. అర్థమైందా? నైవేద్యాలు పెట్టాలన్నా ఆ ఫోటో కింద ఒక బల్ల వేసి పెట్టేవాడు. అంతేగాని విగ్రహాలు ఎత్తుకొచ్చి అక్కడ పెట్టి ఇట్లా వయ్యారంగా అలా వయ్యారంగా తిరిగి ఎవరు ఫోటోలు తీసుకోలేదు. ఆయన పాపం ఆ తల్లి ఛానల్ వాళ్ళ ఆయన పాపం ఏడ్చి కన్నీళ్ళు పెట్టుకుని పక్కకి వెళ్తుంటే వీళ్ళు ఫోటోషూట్లోనే ఉన్నాడు. అత్తగారు మామగారికి ఈవిడికేం బాధ పోతే ఈవిడికేం బాధ ఉంటుంది చెప్పండి? ఎవరికైనా ఎవరికి ఉండదు. మా అత్తగారు మామగారి మీద మా వారికి పెయిన్ ఉంటుంది కానీ నాకేం పెయిన్ ఉంటుంది? అలాగని డ్యాన్సులు వేస్తామా పెద్దల పండుగ అని చెప్పి అక్కడ ఏమైనా డ్యాన్సులు వేసి ఫోటోలు దిగుతామా? పెట్టుకునే కార్యక్రమం ఏంటి? అక్కడ ఏమైనా మనం పూజ చేసుకుని సంతోషంగా ఉన్నామా? పెద్దల పండుగ అంటే వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకి అక్కడ పెట్టి కాసేపు వాళ్ళకి సంతాప సభ చెప్పి మేమందరం ఉన్నాము అని చెప్పి చేయటం. అంతేగాని తైతక్కలాడి డ్యాన్సులు వేసి ఫోటోషూట్లు పెట్టుకుని ఆ వచ్చిన వాళ్ళు కూడా పెద్దవాళ్ళు ఏంట్రా మనం పోయిన కాస్త బాధ కూడా చూపించట్లేదు, ఎంత ఆస్తి ఇచ్చిపోయామని ఇంకా శపించిపోతారు. మీరు ఇళ్లలో అలా చేసుకోమాకండి. నేను ఆవిడని చెప్పట్లా, ఆవిడ ఏం చేసింది అని చెప్పి నేను విమర్శించట్లా. మనం చేసుకునేటప్పుడు మన ఇళ్లలో పెద్దవాళ్ళకి పెద్దల పండుగ పెట్టుకున్నప్పుడు కాసేపు నెమ్మదిగా ప్రశాంతత పాటించి వాళ్ళకి కళ్ళు మూసుకుని ప్రశాంతంగా వాళ్ళని తలుచుకుని, మీరు ఎక్కడున్నా చక్కగా మేము మీకు టయానికి ఇలా పెడతాము, మీకు ఏదన్నా ఇంకా తక్కువైతే చెప్పండి అమ్మా, కల్లోకి వచ్చో ఎవరి రూపంలో అన్నా మేము మీకు అది సరి చేసుకుంటామమ్మా, మిమ్మల్ని తలుచుకుంటూ ఎప్పుడు శుభ్రంగా మీ ధ్యానంలోనే ఉంటున్నాము, మీరు లేని బాధ మాకు కనిపిస్తుంది అని చెప్పి ఒక్క నిమిషం మౌనం పాటించి వాళ్ళని తలుచుకోవాలి. అలా కాకుండా తైతక్కలు, డ్యాన్సులు, పాటలు, నవ్వులు, కళ్ళజోడు తీసి ఫోటో దిగు, కళ్ళజోడు ఉంచుకుని ఫోటో దిగు, ఇదే పెద్దల పండుగ అంటే? ఇదా అండి పెద్దల పండుగ అంటే? వాళ్ళని ఎప్పుడండి మనం తలుచుకునేది చెప్పండి? వాళ్ళ తిథి నాడు వాళ్ళకి ఇట్లా పెద్దల పండుగ పెట్టుకునేటప్పుడు వాళ్ళని తలుచుకుని, అమ్మా నువ్వు లేకపోతే మాకు అసలు రోజులు లేవమ్మా, నువ్వు ఈరోజు నువ్వు చేయబట్టి మేము ఈ స్టేజ్లో ఉన్నాము, నువ్వు అనేదానివి నువ్వు చదివించకపోతే, నువ్వు చేయకపోతే ఇక్కడ ఉంటామా అని చెప్పి వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళకి మన మనసులో బాధ వాళ్ళకి చెప్పుకుంటూ మనకి వాళ్ళని ఆహ్వానించి అన్నీ పెట్టి తిండి పెట్టాలి. అంతేగాని లల్లై పాటలు, లల్లై గోల, లల్లై జాతరలు చేసుకుంటూ యూట్యూబుల్లో మాకు ఎంతమంది ఉన్నారు, నేను ఎంత గొప్పగా చేస్తున్నాను, ఎంత గ్రాండ్గా చేస్తున్నాను, బట్టలు పెట్టాను అమ్మా, నీకు ఈ కలర్ ఇష్టమని కొన్నానమ్మా, నీకు ఇది ఇష్టమని చేస్తున్నాను అన్న, నీకు ఇష్టమైన చేస్తున్నానండి అదా అత్తయ్య మాయ అని ఇంత చెప్పుకోండి. మీ కడుపులో బాధ మీరు వాళ్ళ గురించి పడుతున్నదంతా ఒక 10 నిమిషాలు మౌనం పాటించి వెళ్ళగక్కండి. పెద్దల పండుగ అంటే అది నాకు తెలిసినంత వరకు. మీకు తెలిసింది ఏదైనా ఉంటే కామెంట్లో చెప్పండి, నేను సరి చేసుకుంటాను. పెద్దలకి పెట్టుకునేటప్పుడు మనము వాళ్ళని ఎలా తలుచుకోవాలంటే, వాళ్ళు మనకి ఆస్తిపాస్తులు ఇచ్చేందుకు, మనకి వాళ్ళ ఇంటి పేరు ఇచ్చేందుకు మేము నిలబెడుతూ, మేము మీ బాటలో నడుస్తూ ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, మీరున్న ప్లేస్లో మీకు ఎక్కడ ఇబ్బంది కలిగే విధంగా మేము ప్రవర్తించట్లేదు. ఇవాళ మీకోసం మీకు ఇష్టమైనవన్నీ చేసాం, చక్కగా మీరు తినండి, మీరు చక్కగా మీరు కూడా ప్రశాంతంగా ఉండండి అని ఆహ్వానించి చేసేది పెద్దల పండుగ. అక్కడ కూడా వీడియోలు అక్కడ కూడా మీ వ్యూస్ కోసం చేసేది అయితే కాదండి, ఇది కరెక్ట్ కాదు. ప్రతి ఫాలోవర్స్, ప్రతి యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్లు అందరికీ నేను చెప్పేది అదే. పెద్దల పండగ కానీ, మనుషులు చనిపోయినప్పుడు కానీ, వాళ్ళకి ఏదైనా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కానీ మీరు చాలా డిసిప్లైన్గా కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటూ వాళ్ళని తలుచుకుంటూ వాళ్ళకి కావాల్సినవేంటో చూసుకుంటూ చేయాల్సిన దాన్ని ఈరోజు బజార్కి ఎక్కి ఒక యూట్యూబ్ అనేది ఒకటి ఉంది, మనకి వ్యూస్ కావాలి, మనం వాళ్ళ మొహాన్ని అక్కడ ప్లేట్లో పడేసేస్తే సరిపోతుంది, లేకపోతే ఒక డజన్ అరటిపళ్ళు వాళ్ళ మధ్యలో పెట్టేస్తే అయిపోతుంది, మనం వీడియో తీసుకుంటే అయిపోతుంది. ఇదా అండి పెద్దల పండుగ అంటే? ఇదేనా చేసేది? ఇన్ఫ్లుయెన్సర్లు కానీ యూట్యూబ్లో మనం వీడియోలు పెట్టుకుంటానిక మనం పెద్దల పండుగ చేసుకునేది? చాలా దారుణమైన విషయం. అసలు పెద్దల పండుగను తీసుకొచ్చి యూట్యూబ్లో చూపిస్తారన్న అనే కాన్సెప్ట్ తెచ్చిన మహాతల్లి ఎవరో మరి నాకు అర్థం కావట్లా. దేనికి చేపించారు? మౌనం పాటించండి, వాళ్ళ కోసం శ్రద్ధాంజలి ఘటించండి, వాళ్ళకి చక్కగా ప్రార్థన చేయండి, కళ్ళు మూసుకుని చక్కగా కాసేపు ధ్యానం చేసుకోండి, వాళ్ళ దగ్గర శాంతం ప్రకటించండి. ఎంత ప్రశాంతంగా ఉంటే వాళ్ళు కూడా కలయి తిరిగి ఇల్లంతా చక్కగా పిల్లల్ని అన్నీ చూసుకుని వెళ్తారు. ఏమైందిరా మనం పోతే మాత్రమే వాళ్ళ గోల్లో వాళ్ళు ఉన్నారు, మనం దేనికి పనికి వస్తాం, మన ఆస్తులు దేనికని వాళ్ళు ఏడ్చుకుంటూ పోతారు. వాళ్ళేం ఆనందించరు. ప్రశాంతత పాటించి అమ్మ మేము బాగున్నాం, చక్కగా రా, మా పక్కన కూర్చో, తినండి, చక్కగా వెళ్ళండి అంటే వాళ్ళు కూడా చక్కగా కలిగి తిరిగి అంతా చూసుకుని వెళ్తారు. అది పరిస్థితి. అందుకని లేజర్ ట్రీట్మెంట్లని, బట్టలని, చీరలని, అవని ఇవని అమెజాన్ వాడికి అమ్ముకోవడం రాదా? అమెజాన్ గోలంతా తెచ్చి మళ్ళీ యూట్యూబ్లో చెప్పడం ఎందుకు? వాడు అమ్ముకుంటున్నాడు కదా, ఎవరికి కావాల్సిన బట్టలు వాళ్ళు కొనుక్కుంటున్నారు కదా. మొన్న నేను ఇట్లాగే ఎవరో ఒక ఆవిడ ఆర్డర్ పెట్టమ్మా అమెజాన్లో ఒక ఆవిడ చూపించింది ఆ యూట్యూబరు, పెట్టంటే ఆవిడ బకెట్లో పెట్టంగానే 10 నిమిషాలకు మొత్తం రంగు పోయి అది బూడిద కలర్ కనబడింది. పింక్ కలర్ పోయి ఏకంగా యాష్ కలర్లోకి వచ్చింది ఆ చీర. రిటర్న్ పెడతావమ్మా అని వచ్చింది నా దగ్గర. నేను ఎట్లా పెడతా రిటర్న్? అది కట్టేసుకుని జాడిచ్చి ఆరేసి ఆ యూట్యూబర్ని అడగమ్మా వెళ్ళి, ఎవరు చెప్పిందో నీకు వాళ్ళని అడగని చెప్పాను నేను. ఇది పరిస్థితులు. అందుకని తల్లి మాట ఈ రకంగా చేస్తుంది తల్లి ఛానల్ ఆవిడ. అందుకని ఈ రకంగా ఆవిడ చేసుకుంటూ అమ్మని ఏమైనా అనగానే వచ్చేస్తారు. ఒక వారం రోజులు నా బుర్ర తినేస్తారు. అయ్యి నీకు ఇంకా వీడియోలు చేసుకోవడం చేత కదా, ఇప్పుడు వీడియో మీద పడిపోతావు, నీకు అసలు వ్యూస్ రావు, నీకేమి రావు, నా ఆవిడ వీడియోలు చేసుకుని వ్యూస్ తెప్పించుకునేదాన్ని అంటున్నారు. నాకు అసలు వ్యూస్ అక్కర్లేదు, నాకు ఫాలోవర్స్ అక్కర్లేదు, కామెంట్లు అక్కర్లేదు, ఎదుటి వాళ్ళు చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపించడమే నా ఛానల్ లక్షణం అని చెప్తున్నా నేను. ఆ వీకేర్ వాళ్ళు చేసిన దానికి లేజర్ ట్రీట్మెంట్ పాపం ఆయన కూడా చేయించుకున్నారు. ఇప్పుడు చూడండి, స్కిన్ పాడైపోయి, మొహం పాడైపోయి, మొహం అందవికారంగా తయారై పోలీస్ కేసుల దాకా వెళ్ళి డబ్బులు పోగొట్టుకుని 50,000 రూపాయలు. మొన్న ఈవిడ 60 ఏళ్ల వయసులో అమ్మ పసుపు సున్నిపిండి పసుపు పాలు వేసుకుని చక్కగా మొహంలో మీగడ వేసుకుని రాసుకోండి అమ్మ, ఈ క్రీములు గీములు రాసుకుని. జాన్సన్ పౌడర్ ఎన్ని సంవత్సరాల నుంచి మన పిల్లలకు వాడామండి? జాన్సన్ పౌడర్ యాడ్ రాగానే పిల్లల్ని చూపించగానే మనం ఎన్ని సంవత్సరాలు యాడ్ వాడని చెప్పండి. ఇప్పుడు ఏం చెప్పాడు? జాన్సన్ పౌడర్ వాడిన వాళ్ళందరికీ క్యాన్సర్లు వచ్చినాయని చెప్పి ఎంత పెనాల్టీ కట్టింది జాన్సన్ కంపెనీ చెప్పండి మీరందరూ.
ఎందుకంటారు ఇవన్నీ? మేగడ వేసుకోమ్మా, కొంచెం పసుపు రాసుకో, చక్కగా సున్నిపిండి పట్టించుకో, చక్కగా శనగపిండి వేసుకో, మొహానికి రాసుకో సరిపోతుందని చెప్పాల్సింది పోయి, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగేసి అయిపోతుందని చెప్పాల్సింది పోయి, 60 ఏళ్ల వయసులో హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని ఓ విజయవాడ దాకా వచ్చేసి ఆ లేజర్ ట్రీట్మెంట్ చేసుకున్నాను, మీరు కూడా పొండి అని చెప్తుంది. ఏం చెప్పాలి ఇంకా? ఏం చెప్పాలి? ఏ పెళ్లి కావాల్సిన ఆడపిల్ల పోతుంది, ఆ మొహం కాలుతుంది. ఈవిడొచ్చి ఏమైనా తల్లిదండ్రులు ఆవిడ వచ్చి ఏమైనా డబ్బులు ఇస్తుందా వాళ్ళకి? ఏమైనా ఆవిడ చెప్పిన కంపెనీకే డబ్బులు ఇవ్వలేదు అంతవరకు మోసపోయిన వాళ్ళకి. అది పరిస్థితి. అర్థమైందా? అర్థం చేసుకోండి. చెప్పింది వ్యూస్ కోసమో లేకపోతే ఫాలోవర్స్ కోసమో కామెంట్స్ కోసమో కాదు, ఆవిడ చేస్తున్న పనులు కొంచెం అర్థం చేసుకోండి. పెట్టేవాళ్ళు కూడా బుర్రతో కామెంట్లు పెట్టండి, బుర్ర లేనప్పుడు మూసుకుని ఇంట్లో కూర్చోండి. అర్థమైందా? నన్ను అడుగుతారు పని పాట లేదా, మీరు ఎందుకు ఆవిడ వీడియోలు చూసి మీరు వీడియోలు చేస్తారు? ఎందుకంటే మీకు పని పాట లేదా, అసలు ఎందుకు కామెంట్లు పెట్టాలి? అప్పుడు మీకు కూడా పని పాట ఉండాలి కదా. వీడియో చూసినప్పుడు నిజమా కాదా అబద్ధమా చూసుకోవాలి కదా. నేను చెప్పిన దాంట్లో నిజముందా అబద్ధం ఉందా, ఆవిడ చేసిందా చేయలేదా అని చూసుకోవాలి కదా. ప్రభుత్వాలు నిందించట్లేదా ప్రతి ఒక్కళ్ళు, ఇలా చేయకుండా ఉంటే బాగుండు, అలా చేయకుండా ఉంటే బాగుండని? అలాగే యూట్యూబ్ పెట్టుకున్న తర్వాత ఇష్టం వచ్చింది చెప్తే మొహాలు కాలిపోయి అవి కాలిపోయి ఆ వీకేర్ వాడు 50,000 తీసుకుని మొహం కాల్చాడు. ఎవరు దానికి జవాబుదారీ? దేనికి చేయించుకోవాలి లేజర్ ట్రీట్మెంట్లు 60 ఏళ్ల వయసులో? ఎదుర్కొన్న వాళ్ళకి ఎందుకు చెప్పటం? చేయించుకుని వెళ్ళిపో, నేను ఇవాళ చేయించుకున్నానని చెప్పి వెళ్ళిపో, అయిపోయింది. అర్థమైందా?